Welcome to NGK9 news. Nagaram municipality పరిధిలోని 1వ వార్డ్ కృష్ణారెడ్డి నగర్ కాలనీ ప్రధాన రహదారిపై ఎన్నో సంవత్సరాలుగా ఉన్న బస్టాండ్ తన బిల్డింగ్కి అడ్డుగా ఉందని, ఎటువంటి అనుమతులు లేకుండా తొలగించడం జరిగిందని స్థానికులు చెప్తున్నారు. తమ పిల్లలు రోజు ఉదయం అదే బస్ స్టాప్ నుండి స్కూల్ మరియు కాలేజీలకు వెళ్ళడానికి బస్సు అక్కడ ఎక్కుతారని, తమ పిల్లలే కాకుండా చాలామంది స్థానికులు ప్రయాణానికి అక్కడి నుండే బస్సు ఎక్కడం జరుగుతుందని, అలాంటి బస్టాండ్ తొలగించడాన్ని అనుమతులు ఎవరిచ్చారని అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికులు ఆ బస్టాండ్ తొలగింపుపై కుషాయిగూడ డిపో మేనేజర్కి ఫిర్యాదు చేయగా, వెంటనే కుషాయిగూడ డిపో మేనేజర్ స్పందించి తక్షణమే కీసర పోలీస్ స్టేషన్ వారికి ఫిర్యాదు చేశారు. పోలీస్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని బస్టాండ్ తొలగించిన వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది.
ఇది కాలనీ వాసుని అరల్నగర్ నుంచి అరల్నగర్ కృష్ణానగర్ కిందకి వస్తుంది. బస్ స్టాప్ ఉంది ఇక్కడ. ఈ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంతకుముందుకు కూలగొట్టారు బిల్డింగ్. కూలగొట్టిన తర్వాత మన బస్ స్టాండ్ వచ్చిందని, బస్ స్టాండ్ అడ్డం ఉందని తొలగించేసిన బిల్డింగ్. ఇది గవర్నమెంట్ ఆస్తులను ధ్వంసం చేయడానికి ప్రైవేట్ వ్యక్తులు ఇది నాశనం చేస్తుంది దీన్ని మొత్తం. పర్మిషన్ ఓలిచ్చిరేమో దీనికి కదా కలెక్టర్ ఆఫీస్ దగ్గర తేలాలని, దీనికి చర్య తీసుకోవాలని కలెక్టర్ నుంచి కోరుతున్నాను.